Welcome to Kanuka T V. కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ పరిధిలోని ఆర్.జి. నగర్ సి బ్లాక్లో ఈరోజు కార్పొరేటర్ సబీహా గౌసుద్దీన్ పది లక్షల ఇరవై వేల రూపాయల వ్యయంతో hundred mm dia D I water supply pipe line ఇంటి నెంబర్ రెండు వందల ఇరవై ఒకటి నుండి రెండు వందల ఏడు వరకు మరియు ఇంటి నెంబర్ ఆరు వందల డెబ్బై ఒకటి నుండి ఆరు వందల అరవై తొమ్మిది వరకు, ఇంటి నెంబర్ రెండు వందల పదిహేను నుండి రెండు వందల ఇరవై మూడు వరకు చేయు పనుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ పది లక్షల ఇరవై వేల రూపాయల వ్యయంతో వంద M M dia D I water supply pipe లైన్లను ఇంటి నెంబర్ రెండు వందల ఇరవై ఒకటి నుండి రెండు వందల ఏడు వరకు మరియు ఇంటి నెంబర్ ఆరు వందల డెబ్బై ఒకటి నుండి ఆరు వందల అరవై తొమ్మిది వరకు, ఇంటి నెంబర్ రెండు వందల పదిహేను నుండి రెండు వందల ఇరవై మూడు వరకు స్థానిక ప్రజలకు నాణ్యమైన త్రాగునీరు నిరంతరాయంగా అందించేందుకు ఈ పనులు ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ రియాజ్, రాంబాబు, మల్లేష్, శ్రీనివాస్, తాడేల్ కృష్ణ, నాగరాజు, మహమ్మద్ రఫీ, యోగి, తాతారావు, షేమ తదితరులు పాల్గొన్నారు.